Praise Lord. దేవుని వాక్యం నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. నా దేవుడు అని పౌలు ఎంతో ధైర్యంగా చెప్తున్నాడు. నా దేవుడు అన్న ధైర్యం కూడా మనకుంది కాబట్టే దేవుని సన్నిధికి రావడానికి ఆశపడుతున్నాము, ఆతురత కలిగి ఉన్నాము, దీవెనలు పొందుకుంటున్నాము. ఇటువంటి అనుభవంతో పౌలు రాస్తున్నాడు, నా దేవుడు మీ అవసరములు, మీ ప్రతి అవసరములు తీరుస్తానని ఒక గ్యారంటీగా. పౌలు ఎలాగైతే దేవుని దగ్గర ఆశీర్వాదములు పొందుకున్నాడో, దేవుని యొక్క సన్నిహితమైన అనుభవం కలిగి తన ప్రతి అవసరం తీర్చుకోగలిగాడో, అలాగా మీ ప్రతి అవసరములు తీరుస్తానన్నట్లుగా పౌలు రాస్తున్నాడు. అది కూడా అవసరములన్నీ ఒక అరణ్యంలో మన్నా కురిపించబడింది. మరి అరణ్యంలో వారు ఒక్క విత్తనం విత్తలేదు, ఒక పంట కొయ్యలేదు. కానీ అరణ్యంలో మన్నా ద్వారా పోషించబడ్డారు. చుట్టూ వారికి ఎటువంటి వనరులు లేవు. అయినప్పటికీ వారికి ప్రతి దినం కూడా మన్నాతో పోషించబడ్డాడు. అలానే మీ ప్రతి అవసరం కూడా రిసోర్సెస్ కోసం చూడకండి, మీ అవసరములు దేవుడు తీరుస్తాను, దేవుడు తీరుస్తాడు అని చెప్పి పౌలు తన సొంతగా బల్లగుద్దినట్లుగా చెప్తున్నట్లు మనకు కనబడుతుంది. మన అవసరతలు శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ఏమున్నప్పటికీ మీ ప్రతి అవసరములు కూడా తీర్చబడతాయి. తన ఐశ్వర్యం చొప్పున దేవుడు ఈ సర్వ సృష్టికి అధిపతి కాబట్టి ఐశ్వర్యవంతుడైన దేవుడు మీ ప్రతి అవసరములు తీరుస్తాడని. ఒక ఐశ్వర్యవంతమైన మనిషి ఒక రూపాయికి దానం చేయడు, లేదా అంత తక్కువగా దానం చేయడు. తన ఐశ్వర్యాన్ని బట్టి, తన హోదాను బట్టి దానం చేస్తాడు. మన దేవుడు ఐశ్వర్యవంతుడు, సర్వాధికారం కలిగిన వాడు, అంత గొప్ప దేవుడు, అంత గొప్పగా మనల్ని అవసరములన్నీ తీర్చగలిగిన వాడు. దానికి సోర్స్ ఏంటంటే క్రీస్తు యేసు ద్వారా. యేసు ప్రభుని మన కోసమే, మన పాపముల కోసమే ఇవ్వడానికి వెనుకాడని దేవుడు మన అవసరములు ఎందుకు తీర్చడు? ఇంత బల్లగుద్దినటువంటి సమాధానం ఉంది కాబట్టి మన అవసరములన్నీ తీర్చబడతాయి. దేనికి కూడా కలత చెందొద్దు అన్నటువంటి విషయంగా ఈరోజు ధైర్యపరచబడి స్తుతించి దేవుని ఘనపరుస్తాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క గొప్ప అధికారాన్ని బట్టి క్రీస్తు యేసునందు మా ప్రతి అవసరములు తీర్చబడతాయని మాకు తెలియపరిచినందుకు, మరి ఒకసారి మమ్మల్ని ధైర్యపరిచినందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆ విధంగానే మేము విశ్వసిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.